పోతన భాగవతము దశమ స్కందము ఉత్తర భాగము 20వ భాగము. వీణ జక్కగబట్ట వెరవెరుంగని కొమ్మ బాణాసనం బెట్లు బట్ట నేర్చే బ్రాకునదీగ గూర్పంగ నేరని లేమ గుణమునే క్రియధనుష్కోటి గూర్చే సరవిముత్యము గృవ్వజాలని అబల ఏని పుడత సంధించని సితశరము చిలుకకు భజ్యంబు చెప్పనేరని తన్వి అస్త్రమంత్రములెన్నడభ్యసించే పలుకుమనిన బెక్కు బలకని ముగుద ఏ గతిను నర్చె సింహ గర్జనములు అనగ మెరిసద్రి జగదభిరామ గుణధామ చారు చికురసీమ సత్యభామ. వీణనే చక్కగా పట్టుకుని నేర్పలేని ఈ వనిత విల్లును పట్టుకునేటట్లు నేర్చే, చెట్టునకు ప్రక్కనున్న లతనెక్కించలేని పడుచు ధనస్సుకు వింటినారని ఎక్కుపెట్టుటట్లు నేర్చే, ముత్యములలో దారము గుర్తలేని మగువ బాణములకు గురి తప్పకుండా ఎట్లు సంధించే, చిలుకకు మాటలైనా నేర్పలేని సుందరి అస్త్రమంత్రములను అభ్యసించే, బిగ్గరగా మాట్లాడమని చెప్పినను గొంతెత్తలేని ముగ్ధ యుద్ధభూమిలో సింహగర్జనమాయనట్లు ఇట్లు పలికే. మూడు లోకములలో మనోజ్ఞమైన రూపసి అని ఈ సత్యభామ ఇవి అన్నీ ఎట్లు సాధ్యపడెను? జావల్లి ధ్వని గర్జనంబుగా సురల్ సారంగ యూధంబుగా నా విల్లింద్రిసరాసనంబుగా సరోజాభుండు మేఘంబుగారా దా విద్యుల్లత భంగినింతి స్వరజిద్దావాగ్నిమగ్నంబుగా బ్రావృట్కటాలాపము చేసే ప్రాణజయమంబస్సీకర శ్రేణిగాన్. ధనుష్టంగారధ్వనియే మేఘగర్జన వలె స్ఫురించగా ఆకాశములో యుద్ధము వీక్షించుచున్న దేవతలు చాతక పక్షుల వరసల వలె స్ఫురించగా చేతిలోని విల్లు ఇంద్రధనస్సు రూపింపగా కృష్ణుడు నీలమేఘము కాగా తాను మెరుపుతీగ వలె నరకాసురుడను దవాగ్ని అణిచివేయనట్లుగా సత్యభామ శర పరంపరలను వర్షం వలె కురిపించెను. రాకేందు బింబమై రవిబింబమై ఒప్పు నీరదాతే క్షణ నిమ్మగమ్ము గంధర్పకేతువై ఘనధూమకేతువై అలరు యాబోణి చేలాంజలంబు భావజు పరిధియే ప్రళయార్కు పరిధియే మెరయు నా కృష్టమై మెలత చాపమృత ప్రవాహమై అనల సందోహమై తనరారు నింతి సందర్శనంబు.
హర్షదాయి అయి మహారోషదాయి అయి పరగు ముద్దరాలి బాణవృష్టి హరికి నరికి జూడనందంద శృంగార వీరరసములోలి విస్తరిల్ల. రణరంగమందా సత్యభామ హరికి ఒక విధముగా, హరికి వేరొక విధముగా కనపడుచుండెను. హరికి చంద్రబింబముగా, హరికి ప్రచండ సౌరబింబముగాను ఆమె యొక్క మోము కనబడెను. ఎగురుచున్న ఆమె యొక్క పైట చెంగు హరికి మన్మథ పతాకములాగా, శత్రువుకు తోకచుక్కలాగా కనబడెను. ఆమె బాణము హరికి మన్మధుని పుష్ప శరములాగా, హరికి ప్రళయకాల ప్రచండ భాస్కరుని కిరణములాగా కనబడెను. ఆమె దర్శనము అమృత జలులా హరికి, బడబాగ్ని జ్వాలలా నరునకు కనిపించెను. శ్రీహరికి హర్షదాయకముగను శత్రువులకు మహారోషదాయకముగను ఉండెను ఆమె బాణవర్షము. ఆమె శ్రీహరి పట్ల శృంగార రసమును, శత్రువు పట్ల వీరరసమును వెదజల్లుచు యుద్ధము చేయసాగెను. కొమ్మా దానవనాథుని కొమ్మాహమున దొలగు గురు విజయము గై కొమ్మా మెచ్చితి నిచ్చెద కొమ్మాభరణములు నీవు గోరిన వెల్లన్. యుద్ధము చేయుచున్న సత్యభామతో శ్రీకృష్ణుడిలా అనెను, ఓ మానిని, నీ యొక్క ధాటికి తట్టుకోలేక రాక్షసరాజు యొక్క కోట బురుజు పడిపోయాను. విజయలక్ష్మి నిన్నే వరించను, స్వీకరింపము. నీ యొక్క ధైర్య శౌర్యములకు నేను మెచ్చితిని, నీవు కోరిన ఆభరణములన్నీ ఇచ్చేదను గైకొనుము. మగువ మగవారి ముందర మగతనములు సూపరణము మానుట నీకున్ మగధనము కాదు ధనుజులు మగువల దశ జనరు మగల మగుల గగుట హరి. అప్పుడు నరకాసురుడు ఇలా అనెను, ఓ శ్రీకృష్ణ, నీవు యుద్ధము చేయకుండా కూర్చొని నీ స్త్రీ మగవారి అందరి మగతనమును చూపుచు యుద్ధము చేయుట నీకు మగతనము కాదు. ధనుజులమైన మేము మగవారికే మగవుల మొగుడిచే మగువలతో యుద్ధము చేయుట మాకు మానహాని అనెను. కంటిమి నరకుడు పడగా మంటిమి నీడనుచు వెసమనవర్చులు మునులున్ మింటన్ బువ్వులు గురియుచు బంటింపగబోగడి రోలి పద్మదళాక్షున్. నరకాసురుడు వధింపబడిన పిమ్మట దేవతలు మునులు సంతోషముతో ఇలా అనుకున్నారు, ఈ నరకాసురుడు నేలగూలుట కంటిమి, మేము బ్రతికిపోయితిమి అనుచు పుష్పవృష్టి కురిపించిరి, శ్రీహరిని మిక్కిలిగా స్తుతించిరి. విన్నారమే ఈ చెలువము కన్నారమే ఇట్టి శౌర్య గాంభీర్యంబుల్ మన్నారమింతకాలము గొన్నారమే ఎన్నడైన కూరిమి చిక్కన్. నరకుని చెర నుండి 16,000 రాజకన్యలను విడిపించుటకు వెళ్ళిన శ్రీకృష్ణుని చూచి ఆ కన్యలు ఇలా తలంచిరి, ఆహా, ఇటువంటి అందగాని గురించి ఇదివరకు ఎప్పుడన్నా విని ఉంటిమా? ఇటువంటి శౌర్య గంభీర యోగుని ఎన్నడైనా చూచి ఉంటిమా? ఇంతకాలం మనం ఎట్లు బతికింటిమో కదా, ఇటువంటి ప్రేమమూర్తిని ఎన్నడైనా పొంది ఉంటిమా?
వనజాక్షి నే గన్గ వైజయంతికనైన గదసి వేలుదు గదా, కంఠమందు బింభోష్టి నే గన్క పీతాంబరమునైన మెరిసి ఉండదు గదా, మేను నిండగన్నియ నే గన్క కౌస్తుభమణినైన నొప్పు చూపదు గదా, ఉరమునందు బాలిక నే గన్గ పాంచజన్యమునైన మనసు చొక్కదు గదా మ్రోవి గ్రోలి. పద్మగంధి నేను బరహధామమునైన చిత్రరుచులనందు శిరమునందు అనుచు బెక్కుగతుల నాడిరి కన్యలు కములగట్టి గరడు గమనజూచి. ఆ కన్యలు గుంపులు గుంపులుగా చేరి తమలో తమిట్లు శ్రీకృష్ణుని చూసి ముచ్చరించుకొనుచున్నారు. ఓ వనజాక్షి, నేను గనక వైజయంతి మాలనై ఉండినా ఈ సుందరుని కంఠములో అవరతము వేలాడుచుందును కదా. ఓ బింబోష్టి, నేనే కనుక పీతాంబరమై ఉండినట్లయినా ఇతని శరీరాన్ని కప్పి శోభించుందును కదా. ఓ కన్యామణి, నేను గనక కౌస్తుభమణి హారమై ఉండినా అతని వక్షస్థలమును అలంకరించుచుందును కదా. ఓ బాలామణి, నేను గనక ఆ పాంచజన్య శంఖమునే ఉండినా నేను ఎల్లప్పుడూ అతని అధరామృతమును గోలుచుందును కదా. ఓ పద్మగంధి, నేను గనక ఆ నెమలికన్నునై ఉండినా అతని శిరమునందుండుచు చిత్రమైన రంగులతో శోభిల్లుచుండును కదా అని ఆ కన్యలు శ్రీకృష్ణుని చూచి సంతోషముతో ఆడిపాడిరి. సిరియును వంశము రూపును సరి అయిన వివాహ సఖ్య సంబంధంబుల్ జరుగును సరిగాకున్నను జరుగవులోలాక్షి ఎట్టి సంసారులకున్. ఒకనాడు శ్రీకృష్ణుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. రుక్మిణితో కొన్ని విరసోక్తులాడి ఆమె నేర్పించి విరోధింపదలచిలా అనెను. దేవి రుక్మిణి, వివాహము సఖ్యము సంబంధములు ఉభయపక్షముల వారికి సరైన సంపదలు వంశము రూపములు కలిగి ఉండుననే బాగ్గా సఫలమగును. లేనిచో ఎట్టివారులకైనను అవి పొసగవు. అలికులవేణి తన్ను విపుడాడిన అప్రియ భాషములెమ్మయిన్ సొలవక కర్ణరంధ్రముల సూదుల సొంపిన రీతి గాగబెబ్బులి రొద విన్న లేడి క్రియ బొల్పరి జ్యేష్ఠలు దక్కి నేలపై వలనరి వ్రాలే గీలెడలి వ్రాలిన పుత్తడి బొమ్మ కైవడిన్. తన ప్రాణనాథురాని అప్రియవాక్కులు రుచింపక చెవులలో సూదులు గుచ్చినట్లు అనిపించగా పులి అరుపు వినిన లేడిలాగా భయవిహ్వలై చేష్టలుడికి నేలపై ఆ సుందరి కీలు విరిగిన బంగారు బొమ్మలా వాలిపోయెను. ప్రణతాం నాయుడు కృష్ణుడంత గదిసెన్ బాష్పావరుద్ధారణేక్షణ వివస్త్ర వినూత్ర భూషణ దురుక్త క్రూరనారచ శోషణ నాలింగి ధారణన్ నిజకులాచారకై సద్ధర్మచారిణి విశ్లోషిణి వీతతోషిణి పురంధ్రీ గ్రామణిన్ రుక్మిణిన్.
శరణాగతాశ్రయుడైన శ్రీకృష్ణుడు అశ్రుపూరిత కన్నులతో ఉన్నదియు, భూషణములన్నింటినీ విడిచివేసినదియు, అప్రియోక్తుల బాణఘాతము భూమిని అంటుకొని పడి ఉన్నదియు, సత్సాంప్రదాయ పరాయణియు సద్ధర్మచారిణియు సంతోషమును కోల్పోయినట్టి వనితా వరిష్ఠైన రుక్మిణిని సమీపించను. కాని సంభ్రమమున దనువును దనువుగా ననువున చందనం బల్ల నలది కన్నీరు పన్నీట కడిగి కర్పూరంబు బలుకుల చెవులలో బారునూది కరమప్ప ముత్యాల సరులు చిక్కెడలంచి యురమున బొందుగా నిరవు కొలిపి తిలకంబునను ఫాలకంబులందీర్చి వదలిన భూషణావళుల దొడగి కమలదళ చారు తలావృతంబున విసిరి పొలచు పయ్యదగుచముల ముందు బరచి చిత్తమిగురొత్తనొయ్యన సేదదీర్చి బిగే గౌగిడ చేర్చి నిమ్మొగము నిమిరి. శోకవిహలమై నిలబడి ఉన్న రుక్మిణిని చూచి శ్రీకృష్ణుడు అతిశీఘ్రముగా ఆమె చెంతచేరి అనునయముగా ఆమె శరీరమునకు చందనాన్ని అలచి కన్నీటి తుడిచి కన్నులతో పన్నెండిని కడిగి కర్పూరపు కన్ను పలుకులకు చెవుల యందు పెట్టి చిక్కుబండ ముత్యాల హారాల చిక్కులు విడదీసి సవరించి చెదిరిన తిలకమునుదురుపై చక్కదిద్ది వదిలిన ఆభరణాలను తిరిగి తొడిగించి తామరాకులతో తాటియాకు విసనకర్రలతో విసిరి పయ్యదను సరిచేసి మనసు వికసించినట్లుగా చెదదీర్చి కూర్చుండబెట్టి సుందరవదనాన్ని ప్రేమతో నిమిరి ఆమెను కౌగిట బిగించుకొనెను. మురహర దివిసాగమ దళదరవింద దళాక్ష తలుపనది అట్టిదగున్ నిరవధి విమల తేజోవరమూర్తివి భక్తవలోకవత్సల ఎందున్. స్వస్థత చేకూర్చిన రుక్మిణి కృష్ణునితో ఇలా అనెను. ఓ భక్తజన వత్సల మురహర అరవింద దళాక్ష, అందులేని విమల తేజో విరాజితమూర్తి, మనమెట్లు తలంచిన అట్లే సంభవమును కదా ఎచ్చటైనను. సంచిత జ్ఞాన సకుల బలైశ్వర్య శక్తులాలదిగా గల సుగుణంబుల మరు నీకు నేను తగుదునే సర్వలోకేశ్వరేశ్వర లీలమై సచ్చిదానందశాలివనగా. ఓ పవిత్రాత్మ, నీవు జ్ఞాన సంపన్నుడవు, సుఖ నిధామయుడవు, బలాయుతుడవు, ఐశ్వర్య స్వరూపుడవు, వాగ్భూషణుడవు. నీ యందు సర్వగుణములు అమరియున్న నేను నీకు తగియున్న దాని నా ప్రభు సర్వలోకేశ్వరేశ్వర, నీవు సచ్చిదానంద స్వరూపుడవు, లీలామానుష విగ్రహుడు కదా స్వామి. నీరదాగమ మేఘ నిర్యత్పయ సానచాతకం బేగునే చౌటి పడకు మరిమక్వ మాకంద ఫలరసంబుల గ్రోలు కీరంబు జనుల దత్తూరములకు ఘనవన నా కర్ణనోత్కల కమయూరములు గోరునే కఠిన ఝిల్లీరవంబు గరికుంభ పిశగ్రాసమోదిత సింహ మరుగునే సునక మాంసాభిలాష ద్రవిమలాకర భవదీయ పాదపద్మ యుగ సమాశ్రయ నైపుణోద్యోగ చిత్త మన్యుజేరుణ తనకు పాస్యంబుగాగా భక్తమందార దుర్భర భవ విధూర.
రుక్మిణింకాయలను మేఘాల నుండి వర్షించు నిర్మల చినుకులకు త్రావు చాతకము మురికిగుంటల నీటి కొరకు పోవునా? పరిపక్వమైన ఫలములను ఆరగించి రాచిలుకలు మెత్త కోయల కొరకు వెళ్ళునా? మంచి స్వరములు వినుచు వాడుక నెమళ్ళు కఠోరమై ఇలగోలను భరింపగలుగునా? ఏనుగు కుంభస్థల మాంసమును ప్రీతితో ఆరగించు సింహము కుక్క మాంసమును ఇష్టపడునా? ఓ ప్రవిలాకర భక్తమందార, నీ యొక్క పాదపద్మములను ఆశ్రయించిన నా చిత్తము ఇతరమునకేదైనను పూజింపగలదా ప్రభు? దుర్భర సంసార నాశక. అలికులవేణి నవ్వులకు నాడిన మాటలకింత నీ మదింగలగనేల వేటలను గయ్యములను రతులందు నవ్వగా బలికిన మాటలెగ్గులని పట్టుదిరే భవదీయ చిత్తముందెలియగ గోరి ఏ బలికితి మదిలో నిటకుందు నేటికిన్. శ్రీకృష్ణుడిలానెను, ప్రియ సతీ రుక్మిణి, పరిహాసమునకు నేను ఆడిన మాటలకు నీవు నీ మదిలో ఎంతగా కలతపొందనేలా? వేటల ఎందును, కలహముల ఎందును, శృంగార క్రీడల ఎందును ఈ విధమైన ఒప్పించి మాటలకు నిజమైన నిందావచనములుగా పట్టించుకొనరాదు. నీవే విధముగా స్పందించదువో చూతమని నేను ఇట్లాంటిని. దీనికి ఇట్లు కుంగిపోవటెందుకు? అతుల విరాజమాన సకుడమై వివిధాంబర చారుభూషణ వ్రతులతోడ కోరిన వరంబు తద్ది అనిత్యకృష్ణుడున్నత శుభమూర్తి దేవగుణనందిత కీర్తి దయాసనువర్తి ఇతి మృదువాణికిన్ గిసలయారుణపాణికి నీలవేణికిన్ అని చెప్పి కృష్ణస్వామి సాటిలేని దివ్య ప్రభతో ఉన్న ముఖము గలవాడై పలు విధములైన అందమైన వస్త్రములు ఆభరణములతో కోరిన వరములను ఆ దైవీ గుణ సంభూతయు శుభమూర్తియు ప్రశంసనీయమైన కీర్తిమతియు దయాభూషణయు మృదు మధుర భాషిణియు చిగురాకుల వంటి ఎర్రని చేతులు గలదియు నీలవేణి అయిన రుక్మిణి సతికిచ్చెను. ఆరామ భూములందు విహారామల సౌఖ్యలీలనతి మోదముతో నారామానుజురుండెను నారామమణియుదాను నభిరామముగన్. పిమ్మట బలరామ సోదరుడైన కృష్ణుడు ఆరామ ప్రదేశములందు విహరించుచు మిక్కిలి మోదముతో అనేకమైన సౌఖ్యలీలను అనుభవించుచు ఆ ప్రేమమయము రుక్మిణీదేవితో మనోహరముగా ఉండెను.